ఎమ్మెల్యే గారు, దయచేసి నా బిడ్డలకి సాయం చేయండి, నా బిడ్డలకి సాయం చేయండి. ఒక పూట అన్నం పెట్టడానికి కూడా నాకు గతి లేదు. ఈ పిల్లకి పస్తు పెట్టి ఈ బిడ్డకి కడుపు నింపుతున్నాను సార్. ఈ బిడ్డ కాడ నోడు నోరు కట్టు పెట్టి ఈ బిడ్డకి తినిపిస్తున్నాను సార్. దయచేసి నా నా ఇబ్బందిని తెలుసుకోండి సార్.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం రాజీవ్ నగర్ కాలనీకి చెందిన పి పర్వీన్ దిలీప్ దంపతులకు ఇద్దరు పిల్లలు, పి రెహమాన్, రోషిని. వీళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నారు. రోజు బీడి పని కూలి చేసుకుంటూ దాంట్లో వచ్చే డబ్బుతో కుటుంబ పోషణ చేసుకునేవాళ్లు. మూడు సంవత్సరాల క్రితం పర్వీన్ మొదటి కుమారుడు రెహమాన్కు రెండు సంవత్సరాల వయసున్నప్పుడు ఆరోగ్య సమస్యలు రావడంతో చికిత్స కోసం సిమ్స్ హాస్పిటల్లో టెస్ట్ చేసుకోవడంతో రెహమాన్కి బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్లు డాక్టర్లు నిర్ధారణ చేశారు. దినసరి పేద కుటుంబం కావడంతో ఆర్థిక స్తోమత లేక ఎంతో మందిని కలిసింది. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నగరి పర్యటనలో కలిసి మా కుమారుణ్ణి ఆదుకోవాలని వేడుకున్నారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మీ కుమారుడికి అయ్యే ఖర్చును భరిస్తానని చెప్పారు. కానీ ప్రభుత్వం తరపు నుండి ఎటువంటి సాయం అందకపోగా పర్వీన్ తన కుమారుడి కోసం ఒకానొక సమయంలో శ్రీకాళహస్తిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో భిక్షాటన చేసి దాంతో వచ్చిన డబ్బుతో చెన్నైలో ఉన్నటువంటి బేబీ ఎగ్మోర్ హాస్పిటల్లో చికిత్స చేపిస్తోంది. చికిత్స అయ్యే ఖర్చు నెలకు సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారు ఎనిమిది నెలల నుంచి దాతల సాయంతో బీడీ పనులు చేసుకుంటూ కుమారుడికి చికిత్స చేస్తోంది. రాను రాను కుమారుడికి పౌష్టిక ఆహారం కూడా ఇవ్వలేకపోతోంది. క్యాన్సర్ చికిత్స అయ్యే ఖర్చు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు అవుతాయని డాక్టర్లు చెప్పారు. అది కూడా త్వరగా చేసుకోవాలని సూచించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని కోరుతూ ఎందరికో పేదల కుటుంబానికి సహాయం చేసిన మీరు నా బిడ్డకు కూడా ప్రాణభిక్ష పెట్టాలని ప్రాధేయపడుతున్నామని తెలిపారు. దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఎవరైనా సహాయం చేయాలనుకుంటే nine three four seven double zero four one five zero ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు.
వందనాలు. నా బిడ్డకి బ్లడ్ క్యాన్సర్ రెండున్నర సంవత్సరం నుంచి బయటపడింది. కానీ నేను ఆ బ్లడ్ క్యాన్సర్ అని తెలుసుకొని ఆల్మోస్ట్ నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను. ఈ పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను, నా బిడ్డకి ఎటువంటి సాయం అయినా అందుతుందని. కానీ నా బిడ్డకి ఎటువంటి సాయం లేదు. లాస్ట్కి గుడి మెట్ల పైన కూర్చొని ఒకసారి అడుక్కొని కూడా నేను ట్రీట్మెంట్ తీసుకుని ఉన్నాను. ఆ మెట్ట పైన ఉన్న గుడి కాడ, మార్కెట్ కాడ ఉండే గుడి కాడ. కానీ ఎటువంటి సాయం నాకు లేదు. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోయి నేను పోరాడినాను. కానీ నాకు అంటే నేను ఒక్కదాని పోరాడాను కాబట్టి వాళ్ళకి ఉండే బిజీలో వాళ్ళు అర్థం చేసుకోలేదో ఏమో నాకైతే తెలియదు.
ఇప్పుడు నా బిడ్డకి కొంచెం సీరియస్గానే ఉంది. నెల నెల నేను ట్రీట్మెంట్ చేయించాలి. నేను బీడి పని చేసి బతికేదాన్ని, నాకు ఎటువంటి సాయం లేదు. ఆఖరికి ఉండేదానికి ఇల్లు కూడా లేని దాన్ని. ఇదిగో అమ్మ నాన్న ఇంట్లో ఉండి తల దాచుకుంటున్నాను. వాళ్ళకి కూడా పింఛన్ అనేది ఏదీ లేదు, సహకారం అనేది ఏదీ లేదు. వాళ్ళ ఇంట్లో ఉండి బీడి పని చేసుకుంటూ బాబుని చూసుకుంటూ అక్కడక్కడ వాడికి ట్రీట్మెంట్ తక్కువ పడిన తర్వాత నేను పోయి బిచ్చం అడుక్కుంటూ వాడిని ట్రీట్మెంట్కి తీసుకుని వెళ్తున్నాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంట్రా అంటే వాడికి ఆరోగ్యం కొంచెం బాగలేదు. నేను ఇప్పుడు ఎక్కువ అమౌంట్ అంటే నేను పెట్టలేకపోతున్నాను. కాబట్టి అన్నదాతలకు అందరికీ నేను చేతులు జోడించి ఒకటే అడుగుతున్నా, పేదదాన్ని నడి రోడ్డు మీద నా బిడ్డను వేసుకుని నిలబడి ఉన్నా. నాకు నా బిడ్డ చాలా ముఖ్యం. ఈ బిడ్డ ఈ తల్లికి ఆకలేస్తాంది, అన్నం పెట్టమని మిమ్మల్ని నేను అడగలేదు. నా బిడ్డ ప్రాణాన్ని నాకు నా ఒళ్ళు బిచ్చంగా వేయండి అని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇప్పుడు ఉండే ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి కూడా నేను పాదాభివందనాలు తెలుపుకుంటూ ఆయన కూడా స్పందించి నాకు ఏదో ఒకటి సాయం చేస్తారని నేను తెలుసుకుంటున్నాను. ఎందుకంటే మీ దాకా నేను ఎన్నోసార్లు రావాలనుకునే ఆఫీస్ దగ్గర వచ్చి వెనకాల వచ్చేసాను. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఇక్కడ ఉండే సార్ వాళ్ళ వల్ల నా ఇబ్బంది ఏందో మీకు మీ దాకా చేరుతుంది, నన్ను పిలిపించి నాకు ఏదో ఒకటి సాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కన్నా నేను వాడికి ఇన్ని మూడున్నర సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా. ఇప్పుడు కన్నా నేను ట్రీట్మెంట్ ఆపిస్తే నా బిడ్డ నడిచే బిడ్డ కాపాడుకునే అవకాశం ఉండి కూడా నేను పోగొట్టుకునేదాన్ని అవుతాను. నా బిడ్డని నాకు సాయం చేసి నాకు బిచ్చంగా వేయండి. అలాగే నేను ఒకసారి గత ప్రభుత్వంలో కూడా సీఎం సార్తో పోయి నగరికి పోరాడి గెలి పోయి వాళ్ళ దగ్గర ఫస్ట్ నుండి నా బిడ్డని కీమోకి ఇచ్చి కొత్తలో చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా పోయి సీఎం సార్తో కలిసిన. కానీ సీఎం సారు సరే చూద్దామ్మా నువ్వు వెళ్ళని చెప్పి మీడియా ముందర చెప్పి పంపించేశారు. ఈ ఫోటో కూడా నాకు పట్టే అంత హై స్తోమత నాకు లేదు. ఒకరు నాకు పంపిస్తే ఇదిగోమ్మా నీకు ఈ ఫోటో వచ్చి నీకు ఏదైనా సాయం చేశారా లేదా అని చెప్పి అడిగితే అప్పుడు నేను ఈ ఫోటో పెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు గుర్తుగా ఉంటుంది, నాకు ప్రూఫ్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి.
నిజంగా ఉమ్.
ఏ సాయం అందలేదు సార్.
అప్పుడు లాస్ట్ లాస్ట్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళారు కదా, ఏమైనా సహాయం పొందారు మీరా?
పంపిస్తానన్నారు. అవును సార్. లేదు సార్, పొందలేదు సార్, ఎటువంటి సాయం లేదు సార్.
ఎటువంటి సహాయం లేదా?
నా బిడ్డకి ఆకలేస్తే కూడా అన్నం పోలీసు వాళ్ళ దగ్గర అడుక్కొని పెట్టాను సార్. అటువంటి పరిస్థితిలో ఉన్నాను సార్. పోయి వచ్చినప్పటి నుంచి కూలీ నాలి చేసుకొని డొనేషన్ ఇచ్చేవాళ్ళు కూడా లాస్ట్కి ఏమన్నారంటే, నువ్వు సీఎం దాకా పోయి ఇచ్చినా నీకు ఏ సాయం రాకుండానే ఉంటుందా, ఆ సాయం పెట్టుకుని కూడా నువ్వు మమ్మల్ని మళ్ళీ డొనేషన్ అని అడుగుతున్నావా అని చెప్పి సాయం చేసేవాళ్ళు కూడా మొహం చాటేశారు. అప్పుడే నేను రోడ్డు పైన కూర్చొని బిచ్చం ఎత్తుకునే దానికి దిగజారిపోయినాను. లాస్ట్కి అంగిటి వాళ్ళు కూడా ఫోన్ పే నెంబర్ రాసి పెట్టి బాబు పరిస్థితిని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డొనేషన్ వసూలు చేయాలని నా తరపు నుంచి అంగిట్లో కూర్చుని వాళ్ళు కూడా బిచ్చమెత్తి నా బిడ్డని కాపాడుతున్నారు. కాబట్టి నాకు ఎటువంటి సాయం లేదు. నేను బీడి పని చేసుకుని బతుకుతున్నా. నెలకి పదివేలు నేను పెట్టాలి. ఇంకో పాప చదువు కూడా పోతా ఉంది. ఎందుకంటే ఈ నుంచి నేను ఇరవై రూపాయలు పెట్టి ఆటోకి తీసుకుపోయి వదిలేసి మళ్ళీ ఆ నుంచి ఇరవై రూపాయలు పెట్టి తీసుకొని నలభై రూపాయలు నేను ఒక రోజుకి ఖర్చు చేస్తే ఆ మెడిసిన్స్కి తగ్గట్టు వీడికి నేను పోషకాహారం పెట్టలేను. కాబట్టి నేను ఈ పిల్లకి కూడా చదువు మానిపించేశాను. నా బిడ్డ చదువుకుంటానని చాలా ఆశగా ఉంది, కానీ నేను చదివించలేకపోతున్నాను. ఎందుకంటే ఆ రోజుకి ఆ నలభై రూపాయలు నేను పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నేను చదివించలేకపోతున్నా. ఇలా బిడ్డ చదువుని కూడా పోగొట్టుకుని నా బిడ్డ ప్రాణాలు మాత్రం కాపాడుకోవాలని చెప్పి నేను అందరి అన్నదాతలకి కాళ్ళు పట్టుకొని ఈసారి నేను వాళ్ళ దగ్గర మళ్ళీ బిచ్చం అడుగుతున్నాను. ఒక్కసారి నేను బిచ్చం అడిగిన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి నాకు ఎటువంటి సహకారం లేదు, ఎటువంటి సాయం లేదు. పిలిపించినారు కానీ ముందర పిలిపించి నాకు ఊరికే పేపర్లోకి ఎక్కించినారు. ఇది పేపర్లోకి ఎక్కించినారు అంతే, పేపర్లో ఒక్కటే ఎక్కించింది నాకు. ఆ ఫోటోలో ఈ పేపర్లో ఒక్కటే ఎక్కించినారు కానీ వాళ్ళ తరపు నుంచి నాకు ఏ సాయం అందలేదు. నా కొడుకుని నా కొడుకుని చెప్పి అయినా సరే వాళ్ళు మాట్లాడుంటే ఏమనుకోవచ్చు, కానీ నేను ఏం చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే నా కొడుకు నాకు చాలా ముఖ్యం, నా బిడ్డ ప్రాణాలు చాలా ముఖ్యం. నాకు ఎటువంటి సాయం నాకు ఏ ప్రభుత్వం నుంచి అందలే, అందడానికి కూడా నాకు అవకాశం లే. ఎందుకంటే ఊరికే పేదదాన్ని, చెట్ల కింద ఉన్నాను, ఫోటో పట్టి పేపర్లో వేద్దాం అని చెప్పి కొంతమంది వచ్చి వేసేసి వెళ్ళిపోయినారు అంతేగాని అమ్మ నీ బిడ్డకి అసలు ఏంది ఎలా ఏమి అని అడగలేదు. నేనై నేను పోతే కూడా మా మనం బిజీగా ఉన్నావు నువ్వు ఇంటికి వెళ్ళని చెప్పేశారు. ఫోన్ చేస్తానన్నారు, ఫోన్ చేయలే. నేను ఫోన్ చేస్తే నువ్వు చేయబాక అని చెప్పేశారు. అటువంటి పరిస్థితిలో ఉన్నాను సార్. మా సార్ సుధీర్ రెడ్డి సార్ గారు ఎటు ఎటైనా సరే ఆయన నాకు హెల్ప్ చేస్తారని చెప్పి నేను ఆయన దాకా ఆయన దాకా ఈ న్యూస్ పోతాదని, ఎందుకంటే ఆయన పేదలకి అన్నదాత కాబట్టి ఆయన మంచి మనసుకి నా బిడ్డ పరిస్థితిని తెలుసుకొని ఎట్టైనా సరే నా బిడ్డని సాయం చేస్తారని చెప్పి ఈ సార్ కాడ ఈ సన్నివేశాన్ని నా ఇబ్బందిని ఆయన కాలగాడ పెట్టి నేను ఏడవాలని చెప్పి నేను చాలా ఆసక్తిగా ఉన్నాను. కాబట్టి నాకు ఎమ్మెల్యే సార్ అయినా సరే నా పరిస్థితిని నా బిడ్డ పరిస్థితిని తెలుసుకొని నాకు సాయం చేయండి సార్. నేను ఎటువంటి సాయం లేని దాన్ని సార్, ఉండేదానికి ఇల్లు కూడా లేని దాన్ని సార్. నా బీడి పని చేసుకొని అమ్మ వాళ్ళ ఇంట్లో పడి ఉన్నాను సార్. నా బిడ్డకి నేను నెలకు పదివేలు పెట్టలేకపోతున్నాను సార్. కాబట్టి మీరు ఎట్టైనా సరే నాకు ఆర్థిక సాయం చేయాలి సార్. మీరు అడుగుతారు బిల్లులు అవి ఇవి అని అడుగుతారు, ఇది కూడా నేను అడుగు చెప్తున్నా. నాకు హాస్పిటల్ నుంచి బిల్లులు లేదు, కావాలంటే దాంట్లో బుక్ ఉంది, ఆ బుక్లోనే రాసి పెడతారు, దాని రిపోర్ట్స్లు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నేను
వీళ్ళకి నేను పాదాభివందనాలు తెలుపుకుంటున్నాయి. మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతున్నాను, దయచేసి నా బిడ్డలకి సాయం చేయండి, నా బిడ్డలకి సాయం చేయండి. ఒక పూట అన్నం పెట్టడానికి కూడా నాకు గతి లేదు.
ఇలా వర్షం పడితే కూడా నాకు బీడీలు సేల్ కావు. నేను ఒక్క పూట కూడా నేను అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. నా బిడ్డలకి సాయం చేసి నా బిడ్డ ట్రీట్మెంట్ చేయించండి అది నేను అడుగుతున్నాను సార్. ఎమ్మెల్యే గారు, మీరు నా మీద దయ తలచండి సార్. నా పిల్లల మొహాలు చూడండి సార్. నా బిడ్డ చదువు కూడా పోగొట్టుకొని నేను నా బిడ్డను నా కొడుకుకి అన్నం ఈ పిల్లకి పస్తు పెట్టి ఈ బిడ్డకి కడుపు నింపుతున్నాను సార్. ఈ బిడ్డ కాడ నోరు నోరు కట్టుపెట్టి ఈ బిడ్డకి తినిపిస్తున్నాను సార్. అర్థం చేసుకోండి సార్. ఒక్కసారి నా విన్నపాన్ని ఆలకించండి సార్. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేను సార్. ఇంతకన్నా నేనేం మాట్లాడలేను.